బద్వేల్ పట్టణంలోని దళితుల ఇళ్ల స్థలాలు ఆక్రమణ, దాడులపై చర్యలు తీసుకోవాలని ఎస్సీ ప్రజా సంఘాల నేతలు డిమాండ్ చేశారు. చెన్నంపల్లె గ్రామంలో ఉన్న ప్లాట్ వద్ద పెద్దిరెడ్డి జ్యోతిరెడ్డి అనే మహిళ దౌర్జన్యంగా ఇంటి నిర్మాణం చేపడుతూ, అభ్యంతరం తెలిపిన దళిత మహిళ దేవసుధాపై చెప్పుతో దాడి చేశారు. బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసినా ఐదు రోజులైనా చర్యలు తీసుకోకపోవడంతో ఎస్సీ మానిటరింగ్ కమిటీ సభ్యుడు నారాయణ చర్చించి కేసు నమోదు చేయించారు. అయినా జ్యోతిపై చర్యలు తీసుకోకపోవడంపై సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. వెంటనే న్యాయం చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకై సిద్ధమవుతున్నట్లు హెచ్చరించారు.
ఇన్ని తెలిసినా కూడా ఆమెకి సరైనటువంటి మరి ఆమె చేస్తున్నటువంటి అన్యాయాలపైన ఎవరు కూడా అటు రెవెన్యూ అధికారులు కానీ పోలీసు అధికారులు కానీ చర్య తీసుకోకపోవడం వలన ఈరోజు సుధా పైన అయితేనేమి మిగతా చాలామంది దళితుల దళితుల పైన ఆమె దాడి చేయడానికి అవకాశం కల్పింది. కాబట్టి ఇలాంటి సంఘటనలు మన బద్వేల్ ప్రాంతంలో జరగకుండా మరి రెవెన్యూ అధికారులు అయితేనేమి మరి అలాగే పోలీసు అధికారులు అయినా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి దళిత ప్రజా సంఘాల సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. దళితురాలైనటువంటి సుధా పైన అగ్రవర్ణాలకు చెందినటువంటి జ్యోతి అనే ఆమె చెప్పుతో దాడి చేయడం అనేది క్షమించరాని విషయం. ఎందుకంటే ఈ స్థలాల విషయంలో దేనికైనా తెగబడడానికి అగ్రవర్ణాలకు చెందినటువంటి ఒక మూట వీళ్ళు బయలుదేరి.